ఓకేనా? భవన నిర్మాణ కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రక్త పరీక్షల పేరిట మోసాన్ని అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
రక్త పరీక్షల పేరిట మోసాన్ని అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలను రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో ఈరోజు భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపల పత్రికా ముఖంగా పత్రికా సమావేశం సందర్భంగా మరి గత కొన్ని నెలల నుంచి ఈ లేబర్ కార్డు ఉన్న భవన నిర్మాణ కార్మికులకు రక్త పరీక్షల పేరిట అనాధికారికంగా మరి అలా ప్రైవేటు హెల్త్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇంటింటికి వెళ్ళి వారిని భయభ్రాంతులకు గురి చేసి మీరు రక్త పరీక్ష చేసుకోకపోతే మీ లేబర్ కార్డు క్యాన్సిల్ అవుతుంది అని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం ఏదైతే ఉందో జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం యూనియన్ తరఫున తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. మరి నిరక్షరాస్యులైనటువంటి భవన నిర్మాణ కార్మికులను ప్రలోభాలకు గురి చేసి మీరు రక్త పరీక్షలు కంపల్సరీ చేసుకోవాలని చెప్పి అనేక ప్రలోభాలకు గురి చేసి ఉదయం మబ్బులు 4 గంటలకి 5 గంటలకి వారి ఇండ్ల వద్దకు చేరి వారిని భయభ్రాంతులకు గురి చేసేయడం ఏదైతే ఉందో ఆ చర్యను మానుకోవాలని చెప్పి సందర్భంగా జిల్లా భవన నిర్మాణ రంగం సిఐటి పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో మరి ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఏదైతే ఉందో ప్రభుత్వం ఇచ్చిన విధానం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది. మరి ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా ఎన్నో రకాలుగా మేము వినతి పత్రాలు ఇచ్చినా కూడా ధర్నాలు నిరసనలు వ్యక్తం చేసినా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఈ రకంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పడం వల్ల భవన నిర్మాణ కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి మరి అదే సందర్భంలో మరి ఇలా ఆడపిల్లల లగ్గాలకి కానీ డెలివర్లకు కానీ మరి 30,000 రూపాయలు ఏదైతే ఉందో అది 1,00,000 రూపాయలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా కూడా మరి ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కూడా అయితే లేదు. మరి ఇప్పటికే కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి దాదాపు 400 కోట్ల రూపాయలు ఇప్పటికే కొల్లగొట్టి కార్మికులకు తీరని అన్యాయం చేసిన సందర్భంలో మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఈ కార్మికుల విషయంలో తక్షణమే స్పందించి ఈ క్లెయిమ్ల విషయంలో కూడా మరి ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఈ 30,000 స్కీమును కూడా 1,00,000 రూపాయలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి రక్త పరీక్షలు ఏవైతే ఉన్నాయో మరి ఇప్పటికైనా సిఎస్సి హెల్త్ సెంటర్లు ఎవరైతే ఉన్నారో మానుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున రానున్న రోజుల లోపల మరి జిల్లా కేంద్రం లోపల ఈ జిల్లాలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరినీ ఏకం చేసుకొని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రతి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల విషయంలో చిత్తశుద్ధిగా వ్యవహరించి వారికి వచ్చే బెనిఫిట్ ఇంకా పెంచవలసిన తరుణంలో మరి ఈ రకంగా రక్త పరీక్షల పేరిట మరి కోట్ల రూపాయలు దండుకోవడం అనేది మరి ఇలా ప్రభుత్వాలకు సిగ్గుసేటుగా అని చెప్పి భావిస్తూ, మరి కార్మికుల సంక్షేమానికి ఇంకేమేమి చేస్తే బాగుంటుందో, మరి కార్మికులకు ఇంకేం చేస్తే మేలు చేస్తే బాగుంటుందో అని చెప్పి ఆలోచించవలసిన ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల రక్తం దాక్కుంటా మరి రక్త పరీక్ష పేరిట వందల కోట్ల రూపాయలు మాయం చేయడం అనేది ఏదైతే ఉందో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుమాలిన చర్యగా చెప్పి భావిస్తూ, ఇప్పటికైనా చర్యలు మానుకొని మరి కార్మికుల సంక్షేమం కోసం దృష్టి పెట్టాల్సిన బాధ్యత ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఎందుకంటే అద్దాల మేడలు, ఎత్తైన మేడలు కట్టే ఇలా భవన నిర్మాణ కార్మికులు వారి రక్తాన్ని పీల్చి పిప్పి చేయడం అనేది మాత్రం అది చాలా దారుణమైన విషయం. కాబట్టి ప్రభుత్వం పునరాలోచించుకొని కార్మికుల పక్షాన నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు బోయినపల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో పత్రికా సమావేశం సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.